గ్రంథాలయ వారోత్సవాల్లో భాగంగా శ్రీకాళహస్తిలోని గ్రంథాలయ అధికారి లావణ్య ఆధ్వర్యంలో ప్రభుత్వ ఆర్పీబీఎస్ జడ్పీ బాలుర పాఠశాలలో విద్యార్థిని విద్యార్థులకు వ్యాసరచనలపై, డ్రాయింగ్పై పోటీలు నిర్వహించారు. గ్రంథాలయంలో ప్రతిరోజు వచ్చి గ్రంథాలయాల పుస్తకాలను చదువుతున్న కె శ్రీనివాసులు అనే వ్యక్తి గ్రంథాలయ సభ్యత్వాన్ని పది మంది విద్యార్థిని విద్యార్థులకు ఉచితంగా అందజేశారు. ఆర్పీబీఎస్ జడ్పీ బాలుర ఉన్నత పాఠశాల ఉపాధ్యాయులు బత్తినాయ నాయుడు మాట్లాడుతూ, గ్రంథాలయ వారోత్సవాలు గత నాలుగు రోజులుగా పలు కార్యక్రమాలు శ్రీకాళహస్తిలోని గ్రంథాలయ కార్యాలయంలో నిర్వహించామని, నేడు శ్రీకాళహస్తిలోని ఆర్పీబీఎస్ జడ్పీ బాలుర ఉన్నత పాఠశాలలో విద్యార్థిని విద్యార్థులకు వ్యాసరచన, డ్రాయింగ్, వివిధ రకాల పోటీలు నిర్వహించామని, అనంతరం ఈ పాఠశాలలోని విద్యార్థిని విద్యార్థులకు గ్రంథాలయ సభ్యత్వాన్ని గ్రంథాలయంలో ఒకరోజు వచ్చి పుస్తకాలను చదువుతున్న కె శ్రీనివాసులు ఉచితంగా పది మంది విద్యార్థిని విద్యార్థులకు సభ్యత్వాన్ని అందజేశారని తెలిపారు. విద్యార్థిని విద్యార్థులకు ఉచిత సభ్యత్వాన్ని అందజేసిన కె శ్రీనివాసులు మాట్లాడుతూ, గ్రంథాలయాల్లో ఉన్న సాహిత్యం, మహానుభావుల జీవిత చరిత్రలు, ఇతర పుస్తకాలతో పాటు పోటీ పరీక్షలకు అవసరమయ్యే పుస్తకాలన్నీ ఉన్నాయన్నారు. వీటిని సద్వినియోగం చేసుకోవడం ద్వారా ప్రతి విద్యార్థి తన భవిష్యత్తును తీర్చిదిద్దుకోవాలని విజ్ఞప్తి చేశారు.
సౌకర్యవంతంగా ఉంది. అందులో ప్రభుత్వ పాఠశాల పక్కన ఉంది కాబట్టి విద్యార్థుల్ని కూడా ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతో ఒక పది మంది విద్యార్థులకి నేను నా సొంత ఖర్చులతో పది మందికి స్పాన్సర్ చేస్తున్నాను. నేను ఇచ్చే పారి స్పాన్సర్ చేసిన విద్యార్థులు కూడా బాగా జ్ఞానాన్ని లైబ్రరీకి ప్రతిరోజు వెళ్ళి వాళ్ళకి అలవాటు అలవాటయ్యి వాళ్ళు మంచి చదువుకొని జ్ఞానాన్ని జ్ఞానం సంపాదించుకొని ఉన్నత ఉన్నత స్థాయికి వెళ్ళాలనే ఉద్దేశంతో నేను వాళ్ళ విద్యార్థుల్ని ఎంకరేజ్ చేసేదానికి నా సొంత ఖర్చులు చేస్తున్నాను. ఇదే పాఠశాలలో మా పిల్లలు కూడా ఇదే ప్రభుత్వ పాఠశాలలో పెద్ద అబ్బాయి కానీ చిన్న అబ్బాయి కానీ ఇద్దరు కూడా ప్రభుత్వ పాఠశాలలో చదివి ఒక ఉన్నత స్థాయిలో ఉన్నారు. ఆ ఉద్దేశంతో పది మందికి విద్యార్థులకి సహాయం చేసి వాళ్ళు ఉన్నత స్థాయికి రావాలనే ఉద్దేశంతో గ్రంథాలయం ద్వారా జ్ఞానాన్ని అభివృద్ధి చేసుకొని ఉన్నత ఉన్నత స్థాయికి వెళ్ళాలా. అదేవిధంగా ఇక్కడ ఉన్న ఈ ప్రభుత్వ పాఠశాలలో చదివి ఉన్నత స్థాయికి వెళ్ళి పాఠశాల కూడా మంచి పేరు తేవాలనే ఉద్దేశంతో ఇక్కడ ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకి ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతో నేను ముందుకు వచ్చి నా నా సొంత ఖర్చు.
ప్రతి విద్యార్థి కావచ్చు, ప్రతి వ్యక్తి కూడా తమ జ్ఞానాన్ని పెంపొందించుకోవడానికి ఈ గ్రంథాలయాలు అనేది ఎంతో ఎంతో ఉపయోగపడుతుంది. దాన్ని గుర్తించి మన ప్రభుత్వం ప్రతి సంవత్సరం ఈ గ్రంథాలయ వారోత్సవాలు నిర్వహిస్తున్నారు. ఈ సంవత్సరం గ్రంథాలయ వారోత్సవాలు పద్నాలుగు నవంబర్ నుంచి ఇరవై నవంబర్ వరకు నిర్వహించబడుతుంది. దానిలో భాగంగానే మొదటగా మన పాఠశాలలో విద్యార్థి విద్యార్థులకు అనేక కో కరికులర్ యాక్టివిటీస్, మొదటగా drawing competition, then elocution competition, essay writing, అలా అనేక రకాలైనటువంటి కార్యక్రమాలతో పిల్లల్లో గ్రంథాలయాలపైన ఒక అవగాహన పెంపొందించడం, ప్రతిరోజు గ్రంథాలయాలకు వెళ్ళే ఒక అలవాటును పెంపొందించడం కోసం మేమందరూ కృషి చేస్తున్నాము.